Hi friends, welcome back to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మహి చిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి చిన్ని వాళ్ళ కుటుంబం మొత్తం కూడా మహిని చాలా గ్రాండ్గా ఇన్వైట్ చేస్తారు. మహికి ఇష్టమైన వంటలన్నీ కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అది చూసి మహి చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా మరో పక్క నాగవల్లి ఇంట్లో మహి శ్రేయల మ్యారేజ్ని అనౌన్స్ చేయడం కోసం నాగవల్లి గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేస్తుంది. ఇక శ్రేయ అందంగా ముస్తాబవుతూ ఉంటే నాగవల్లి శ్రేయ దగ్గరికి వెళ్తుంది. ఏంటి శ్రేయ, ఇంకా రెడీ కాలేదా అని అనగానే అయిపోయిందత్తా అని అంటుంది. చూడండి, ఈరోజు పార్టీలో మహి శ్రేయకి ఇద్దరికి పెళ్లి జరగబోతుందని అనౌన్స్ చేయబోతున్నాను అని నాగవల్లి చెప్పగానే శ్రేయ వసంతాలు చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటారు. ఇదంతా చూసిన వరుణ్ మాత్రం చాలా అసహనంగా పక్కకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే వసంత అక్కడికి వచ్చి, ఏంట్రా ఇంట్లో అందరం సంతోషంగా ఉంటే నువ్వేంటి ఇలా ఉన్నావు అని అడుగుతుంది. అది కాదమ్మా, బావతో ఒక్క మాట కూడా చెప్పకుండా శ్రేయతో పెళ్ళని అనౌన్స్ చేయడం అది ఏమంత మంచిగా అనిపించట్లేదు అని అనగానే, రేయ్ మీరు చిన్నపిల్లలు, మీకే విషయాలు తెలీదు, పెద్దవాళ్ళకి ఎప్పుడేం చేయాలో అన్నీ తెలుస్తాయి. ఖచ్చితంగా మ్యాడీ మీ చెల్లిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటారా అని వసంత చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లేదమ్మా, మీరంతా బావ గురించి తక్కువ అంచనా వేస్తున్నారు. బావ చిన్నిని తప్ప తన మనసులోకి వేరే అమ్మాయి ఆలోచనలు కూడా రానివ్వడు. అలాంటి బావ తను ప్రాణంగా ప్రేమించిన చిన్నిని వదిలేసి శ్రేయని ఎలా పెళ్లి చేసుకుంటాడు? ఖచ్చితంగా ఒప్పుకోడు. ఇది మీకు చెప్పినా అర్థం కాదు అని వరుణ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మరో పక్క మధు మ్యాడీకి దగ్గరుండి అన్ని వంటలు వడ్డిస్తూ ఉంటుంది. మ్యాడీ వాళ్ళ మర్యాదలు వాళ్ళ మంచితనం చూసి చాలా మురిసిపోతూ ఉంటాడు. మరోపక్క మనసులో ఆ మమ్మీ ఈరోజు ఇంట్లో గెట్ టుగెదర్ పార్టీ ఉందని చెప్పింది కదా, తొందరగా వెళ్ళాలి అని మ్యాడీ అనుకుంటూ లంచ్ చేస్తూ ఉంటాడు. ఇక మధు, మ్యాడీ ఇది వేసుకో అది వేసుకో, ఆ కూర బాగుంటుంది అని అంటూ అక్కడే ఉన్న ఫ్రాన్స్ని మ్యాడీ ఇదిగో ఫ్రాన్స్ అని చెప్పి వేస్తూ ఉంటే వద్దు మధు వద్దు అని అంటాడు. అదేంటి మ్యాడీ, ఫ్రాన్స్ చాలా టేస్టీగా ఉంటాయి అని అనగానే నాకు తెలుసు మధు, ఫ్రాన్స్ అంటే నాకు ఒకప్పుడు చచ్చెంత ఇష్టం అని అనగానే మరి ఇప్పుడు ఎందుకు వద్దంటున్నావు అని అడుగుతుంది. అది కాదు మధు, మనకి ఏదైనా బాగా ఇష్టమైంది కాదనుకుంటే మనం కావాలనుకున్నది దొరుకుతుందని ఎవరో చెప్పారు. అందుకే ఆ రోజు నుండి నాకు ఎంతో ఇష్టమైన ఫ్రాన్స్ని పక్కన పెట్టేశాను అని మ్యాడీ చెప్పగానే మధు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఏంటి మ్యాడీ, ఈ రోజుల్లో నీలా ఆలోచించే వాళ్ళు ఉంటారు అంటే ఆశ్చర్యంగా ఉంది. ఇష్టమైంది కావాలనుకోవడం కోసం ఇష్టమైన ఫుడ్ని వదులుకోవడమా అని అంటూ ఉంటే అవును మధు, ఎవరో చెప్పారు, అది నిజమవుతుందేమోనని ఆశగా ఎదురు చూస్తున్నాను అని అనేసరికే మ్యాడీ, నీలాంటి మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుతుంది, నీ కోరిక తప్పకుండా త్వరలోనే నెరవేరుతుంది అని మధు చెప్పగానే మ్యాడీ చాలా సంతోషపడుతూ ఉంటాడు. మరో పక్క నాగవల్లి ఇంట్లో మ్యాడీ కోసమే ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి గెస్ట్లందరూ వచ్చారు, మ్యాడీ ఎక్కడికి వెళ్ళాడు? ఫ్రెండ్ ఇంట్లో లంచ్కి వెళ్ళొస్తానని చెప్పి ఇప్పటి వరకు రాకపోవడం ఏంటి అని ఆలోచిస్తూ మ్యాడీకి ఫోన్ చేస్తుంది. నాగవల్లి నుండి ఫోన్ రాగానే మ్యాడీ, ఇదేంటి మమ్మీ కాల్ చేస్తుంది, అక్కడ పార్టీకి గెస్ట్లందరూ వచ్చేసి ఉంటారు, అందుకే మమ్మీ ఫోన్ చేస్తుంది, వెంటనే మనం వెళ్ళాలి అని మ్యాడీ అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మమ్మీ అని అంటాడు. ఎక్కడ మ్యాడీ, గెస్ట్లందరూ వచ్చారు, నీకోసమే అందరం వెయిట్ చేస్తున్నాము అని అనగానే ఓకే మమ్మీ, ఇంకో హాఫ్ అన్ అవర్లో అక్కడ ఉంటాను అని మ్యాడీ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మధు, ఏంటి మ్యాడీ అప్పుడే వెళ్ళిపోతావా అని అంటే వెళ్తాను మధు, అర్జెంట్ వర్క్ ఉంది, ఇంట్లో మాకు గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేశారు, ఆ పార్టీలో నేను ఖచ్చితంగా ఉండాలి అని అంటూ ఉంటే ఇక మధు సరే మ్యాడీ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. మరో పక్క శ్రేయ అందంగా ముస్తాబయ్యి మహి గురించే ఆలోచిస్తూ కలలు కంటూ ఉంటుంది.
మహి ఫోటోని చూస్తూ, బావా ఇన్ని రోజులు నేను ఈ రోజు కోసమే ఎదురు చూశాను. ఎప్పుడెప్పుడు మనకి పెళ్లి జరుగుతుందా, మనిద్దరం కలిసి సంతోషంగా ఉంటామా అని ఎప్పుడూ అనుకునేదాన్ని. అసలు మన పెళ్ళి జరుగుతుందా లేదా అని టెన్షన్ పడేదాన్ని. కానీ ఈరోజు అత్త పెద్ద సర్ప్రైజ్ ఇచ్చింది. త్వరలోనే నీకు నాకు పెళ్లి జరిపిస్తానని చెప్పింది. అత్త అనుకుంది అంటే అది ఖచ్చితంగా చేసి తీరుతుంది. తొందరలోనే మనిద్దరం భార్యాభర్తలం కాబోతున్నాము. నాకు ఇంకేం వద్దు బావా అని మహి ఫోటోనే చూస్తూ సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలోనే మహి వాట్సాప్లో ఒక నోటిఫికేషన్ వస్తుంది. అది చూసి ఇదేంటి బావా ఏదో నోటిఫికేషన్ పెట్టాడు అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. అలా ఓపెన్ చేసి చూసేసరికే మ్యాడీ కింద కూర్చొని మధు ఇంట్లో లంచ్ చేయడం, పక్కనే మధు ఉండడం అదంతా చూసి శ్రేయ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అంటే బావ ఫ్రెండ్ అని చెప్పి మధు వల్ల ఇంటికి లంచ్కి వెళ్ళాడా అని చెప్పి కోపంగా అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం ఎలాగైనా నాగవల్లికి చెప్పాలి అని నాగవల్లి దగ్గరికి వెళ్తుంది. నాగవల్లి మాత్రం పార్టీకి వచ్చే గెస్ట్లందరినీ కూడా రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక శ్రేయ, అత్త ఒక్క నిమిషం ఇలా రా అని పిలుస్తూ ఉంటే, ఏంటి శ్రేయ అక్కడ గెస్ట్లు వస్తున్నారు, నేను రిసీవ్ చేసుకోకపోతే ఏం బాగుంటుంది అని అనగానే, అత్త దానికంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, ముందు రా అత్త అని తీసుకెళ్ళగానే, ఏంటి శ్రేయ ఏమైంది అని అడుగుతుంది. ఏమైందా, నువ్వేమో నాకు మీ అబ్బాయికి పెళ్లి చేస్తానని చెప్పావు, కానీ మీ అబ్బాయి ఇప్పుడు ఎక్కడున్నారో తెలుసా అని అంటే, చెప్పాడు కదా శ్రేయ, తన ఫ్రెండ్ ఇంట్లో లంచ్కి వెళ్తున్నానని, ఇంకా హాఫ్ అన్ అవర్లో వస్తానని చెప్పాలే, నువ్వేమీ టెన్షన్ పడకు అని అంటూ ఉంటే, అయ్యో అత్త ఆ ఫ్రెండ్ ఎవరో తెలుసా అని అనగానే, ఎవరు నా ఎవరు శ్రేయ అని అడుగుతుంది. చూడు ఎవరో బావ ఫ్రెండు అని తన ఫోన్లో ఉన్న మ్యాడీ మధు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోని నాగవల్లికి చూపిస్తుంది. మ్యాడీ కింద కూర్చొని భోజనం చేయడం చూసి నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే, ఏంటి శ్రేయ అంటే మ్యాడీ వీళ్ళింటికి వెళ్ళాడా అని అనగానే, అవునత్త, బావని ఆ మధు పూర్తిగా మార్చేసింది. దాని మాయ మాటలకి బావ పడిపోయాడు. ఎప్పుడు ఆడవాళ్లతో నాతో సహా త్రీ డిస్టెన్స్ మెయింటైన్ చేసే బావ ఇప్పుడు ఆ మధుతో రాసుకొని పూసుకొని రోడ్లపై తిరుగుతున్నాడు. నాకెందుకో చాలా టెన్షన్గా ఉందత్తయ్య అని చెప్పగానే, శ్రేయ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మ్యాడీ ఎలాంటి వాడో నాకు తెలుసు. వాడేదో ఆ పిల్ల మీద జాలితోనే ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు కానీ ఇంకే ఉద్దేశం లేదు. మ్యాడీ ఎప్పటికైనా నీ మొగుడే అని చెప్పగానే, లేదత్తా, ఆ మధుని బావని చూస్తూ ఉంటే అలా అనిపించట్లేదు. ఆ మధు బావని ఎక్కడ ఎగరేసుకెళ్తుందో అని చాలా టెన్షన్గా ఉందత్తయ్య అని చెప్పగానే, శ్రేయ నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు. ఇంకా సేపట్లో మ్యాడీ ఇక్కడికి రాబోతున్నాడు. మ్యాడీ ఇక్కడికి రాగానే అందరి ముందు మీ ఇద్దరి పెళ్ళిని అనౌన్స్ చేస్తాను. త్వరలోనే మీ పెళ్ళి జరిపిస్తానని అందరికీ చెప్పేస్తాను. నా మాటకి నా కొడుకు ఎప్పుడు ఎదురు చెప్పడు. నా కోసమైనా నిన్ను పెళ్లి చేసుకొని తీరుతాడు. నువ్వు టెన్షన్ పెట్టుకోకు అని శ్రేయాకి ధైర్యం చెప్పగానే, సరే అత్త, నువ్వు చెప్పిన మాటలతో ధైర్యంగా ఉంటాను. కానీ ఏదైనా తేడా వచ్చి బావ నాకు దక్కడు అని తెలిసిన మరుక్షణం నేను బ్రతికి ఉండను, గుర్తుంచుకోండి అత్త అని శ్రేయ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోగానే నాగవల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి శ్రేయని చూస్తే ఇలా ఉంది, వాణ్ణి చూస్తే అలా ఉన్నాడు. ఆ చిన్ని గోల వదలకముందే మళ్ళీ ఈ మధు గోల మొదలయ్యింది. ముందు ఆ చిన్ని పీడ విరగడైన తర్వాత దీని సంగతి చె చెప్పాలి. ఎలాగైనా శ్రేయని మ్యాడీకిచ్చి పెళ్లి చేయాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే మ్యాడీ అక్కడికి వస్తాడు. మమ్మీ, పార్టీకి గెస్ట్లందరూ వచ్చేసారా అని అనగానే, వచ్చారు మహి, నీదే లేట్, వెళ్ళి స్నానం చేసి నీ గదిలో కొత్త డ్రెస్ పెట్టాను, ఆ బట్టలు వేసుకొని రా అని చెప్పగానే అలాగే మమ్మీ అని మ్యాడీ పైకి వెళ్తాడు. ఇక మ్యాడీ రెడీ అయి కిందికి వస్తాడు. మ్యాడీ వచ్చేసరికి శ్రేయ అయితే చీర కట్టుకుని అందంగా రెడీ అయి ఉండడం చూసి మ్యాడీ ఆశ్చర్యపోతాడు. శ్రేయనే అలాగే చూస్తూ ఉంటే ఇక శ్రేయ, ఏంటి బావా అలా చూస్తావేంటి, కొత్తగా కొత్తగా కనిపిస్తున్నానా అని అనగానే, అవును శ్రేయ, ఎప్పుడూ కూడా పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకునే నువ్వు ఈరోజు ఇంత ట్రెడిషనల్గా ఈ చీర కట్టుకోవడం ఏంటి అని చెప్పగానే, ఈరోజు ఏదో స్పెషల్ ఉందని అత్తయ్య చెప్పారు కదా బావా అని అనుకుంటూ, ఆ స్పెషల్ ఏంటో నాకు తెలుసు బావా, మన ఇద్దరి మ్యారేజ్ అనౌన్స్మెంట్, అలాంటప్పుడు ఈ మాత్రం రెడీ అవ్వాలి కదా అని మనసులో అనుకుంటూ ఉంటుంది. సర్ప్రైజా, ఏంటి శ్రేయ అది అని అడిగితే, ఏమో బావా అడిగితే సర్ప్రైజ్ కదా, అప్పుడే ఎలా చెప్తామని చెప్పింది, ఇంకా సేపట్లో అనౌన్స్ చేయబోతుంది అని చెప్పగానే ఇక మ్యాడీ కూడా ఇదేంటి మమ్మీ నాకు తెలియకుండా ఏం సర్ప్రైజ్ ప్లాన్ చేసింది అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే పార్టీని స్టార్ట్ చేస్తుంది నాగవల్లి. అక్కడికి వచ్చిన గెస్ట్స్ అందరితో కూడా మాట్లాడుతూ, ఈరోజు మా ఇంటికి వచ్చిన మా గెస్ట్లందరికీ మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈ పార్టీని ఎందుకు అరేంజ్ చేశానో ఇప్పుడు మీకు అనౌన్స్ చేయబోతున్నాను అని నాగవల్లి చెప్తూ ఉంటే శ్రేయ అయితే చాలా మురిసిపోతుంది. వసంత కూడా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటే మ్యాడీ మాత్రం అసలు మమ్మీ ఏ సర్ప్రైజ్ ఇవ్వబోతుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే దేవా కూడా, అవును ఈ రోజుని మేము ఎప్పటికీ మర్చిపోలేము, ఎందుకంటే మా కొడుకు మహి విషయంలో ఇదొక స్పెషల్ డేగా మిగిలిపోతుంది, వాడి కొత్త జీవితానికి తొలిమెట్టు కాబోతుంది అని మహి గురించే మాట్లాడుతూ ఉంటే మహీకైతే ఏమీ అర్థం కాదు. అసలు మమ్మీ డాడీ ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గెస్ట్లంతా కూడా అసలు విషయం చెప్పకుండా ఏవేవో చెప్తున్నారేంటండి, అసలు ఆ గుడ్ న్యూస్ ఏంటో ఆ సర్ప్రైజ్ ఏంటో మా అందరికీ చెప్తే మేము కూడా సంతోషిస్తాం కదా అని అనగానే ఇక నాగవల్లి చెప్తామండి అని శ్రేయ మహి అని స్టేజ్ పైకి పిలుస్తారు. ఇక ఆ పిలుపు విని శ్రేయ అయితే చాలా ఎగ్జైటింగ్గా స్టేజ్ మీదకి వెళ్తుంది. మహి కూడా అయోమయంగానే స్టేజ్ పైకి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత దేవానే అనౌన్స్ చేస్తూ ఉంటాడు, ఇతనే నా కొడుకు మహి, పది సంవత్సరాలు ఫారెన్లో చదువుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చాడు అని చెప్పి, ఈ అమ్మాయి నా చెల్లెలు వసంత కూతురు శ్రేయ, నా మేనకోడలు, నాకు కూతురు లాంటిది అని చెప్తూ సంతోషపడుతూ ఉంటాడు.
ఇక నాగవల్లి మా కొడుకు మహికి నా ఆడపడుచు వసంత కూతురు శ్రేయ నా మేనకోడలికి త్వరలోనే పెళ్లి జరిపించబోతున్నాం అని చెప్పగానే మహి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక శ్రేయ వసంత అయితే చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటారు. పార్టీకి వచ్చిన గెస్టులందరూ కూడా క్లాప్స్ కొడుతూ అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటాడు. మహి మాత్రం ఇదేంటి మమ్మీ డాడీ నాకు మాట మాత్రం చెప్పకుండా ఇలా అందరి ముందు మా పెళ్ళిని అనౌన్స్ చేయడం ఏంటి అని అనుకుంటూ ఉంటే ఇక దేవా ఏంటి మహి ఏం ఆలోచిస్తున్నావు అని అంటే, డాడీ ఏంటి నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేశారేంటి అని అనగానే, నీతో చెప్పడానికి ఏముంది మ్యాడీ, ఎప్పుడూ అనుకున్న విషయమే కదా, శ్రేయకు నీకు పెళ్లి జరిపించాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, అందుకే అదే కదా చెప్పింది అని చెప్పగానే, మమ్మీ ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు శ్రేయాని పెళ్లి చేసుకుంటావా లేవా లేదా అని నన్ను ఒక్క మాటైనా అడిగారా అని మహి గట్టిగా నిలదీసేసరికి అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక దేవా మహి నిన్ను అడగడమేంటి, నీకు ఏది మంచో ఏది చెడో, నీకు ఏం చేస్తే సంతోషంగా ఉంటావో అదంతా మాకు తెలుసు కదా, నువ్వు శ్రేయాని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది, మేమంతా సంతోషంగా ఉంటాము, అందుకే మేము ఏ నిర్ణయం తీసుకున్నాం, మా మాట కాదనవనే నమ్మకంతోనే ఇలా అందరి ముందు అనౌన్స్ చేశాం అని చెప్పగానే, లేదు మమ్మీ మీరు పెద్ద తప్పు చేశారు, చాలా పెద్ద తప్పు చేశారు అని చెప్పి మహి మాట్లాడుతూ ఉంటే దేవా నాగవల్లి శ్రేయ వసంతాలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. పార్టీకి వచ్చిన గెస్ట్లందరూ కూడా స్టన్ అయిపోయి చెవులు కొరుక్కుంటూ గుసగుసలాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి నాగవల్లి దేవా మహితో, ఏంటి మహి ఏం చేస్తున్నావు నువ్వు, ఇంటికొచ్చిన గెస్ట్లందరి ముందు ఎందుకు ఇలా పరువు తీసేలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటే, అమ్మ తప్పు చేసింది మీరు, మళ్ళీ నన్ను అంటారేంటి, అన్ అయినా శ్రేయాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఇప్పుడే అందరికీ ఈ విషయాన్ని తెలిసేలా చేస్తాను అని చెప్పి ఇక అందరికీ నమస్కారం, ఈరోజు పార్టీకి వచ్చిన మా బంధువులకి మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా నమస్కారం. ఇందాక మా అమ్మ నాన్నలు నా మనసు గురించి తెలుసుకోకుండా నాకు శ్రేయతో పెళ్లి జరిపిస్తాను అని అనౌన్స్మెంట్ చేశారు. కానీ దానికి నేను ఒప్పుకోవడం లేదు అని చెప్పి మహి చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆ గెస్ట్లు మహిని అడుగుతూ ఉంటారు, అదేంటి మీ అమ్మా నాన్నలు నీ మేనత్త కూతురైన అమ్మాయితో పెళ్లి చేస్తాను అంటే నువ్వు నీ మరదల్ని కాదని తనని చేసుకోనని చెప్తున్నావు, అంటే నువ్వు ఇంకెవరినైనా ప్రేమించావా మహి అని చెప్పగానే ఇక దేవా నాగవల్లి శ్రేయాలు షాక్ అయిపోతారు. ఇక మహి కూడా అవునండి మీరు చెప్పింది నిజమే, నా మనసు నిండా వేరొక అమ్మాయి నిండిపోయి ఉంది. అలాంటప్పుడు నేను మళ్ళీ శ్రేయకి నా మనసులో ఎలా స్థానం ఇవ్వగలను అని చెప్తూ ఉంటే ఇక శ్రేయ నాగవల్లి దేవా వసంతాలు షాక్ అయిపోతారు. మరి ఎవరు బాబు ఆ అమ్మాయి అని చెప్పి అడగగానే ఇక మహి తన పేరు చిన్ని అని చెప్పగానే ఇక అక్కడున్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. చిన్నినా? చిన్ని అంటే ఎవరు మ్యాడీ అని అడుగుతారు. తను నా చిన్నప్పటి ఫ్రెండ్, నాకు తన ప్రాణాలు అడ్డేసి నా ప్రాణాలు కాపాడింది. అలాంటి ప్రాణం ఆ ప్రాణం తన కోసమే బ్రతకాలని నిర్ణయించుకుంది. తనకి తప్ప నా మనసులో ఎవ్వరికీ స్థానం లేదు అని మహి చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.